హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ రెసిపీ వచ్చేసి ravva laddu అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం కొలతనైతే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. నేను వచ్చేసి తవ్వ తీసుకున్నానండి. మీరు ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్కి తీసుకోండి. నేను వచ్చేసి నాలుగు తవ్వలు కరాసి నొక్కను వేస్తున్నానండి. అదే సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. నేనైతే నాలుగు తవ్వలు వేస్తున్నాను. మీరు ఏదైనా తవ్వతో కానీ కప్పుతో కానీ సేమ్ ఇదే కొలత ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయి, ఈజీగా కూడా అయిపోతాయి. మిగిలినవి అయితే నేను చూపించలేదండి, కరెక్ట్గా నాలుగు తవ్వలు అయితే వేశాను. మీరు చూసుకుని వేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక స్టవ్ మీద గిన్నెనైతే పెట్టుకోండి. గిన్నె కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. అందులో నెయ్యినైతే వేసుకోండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ స్టోర్ ఉండదు. కాబట్టి నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం జీడిపప్పునైతే వేయించుకుందాం. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగితే సరిపోతుందండి. మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని జీడిపప్పును వేపుకోవాలి. జీడిపప్పు మంచిగా వేగాక తీసేయాలండి. ఇందులోనే ముందుగా కొలిచి పెట్టుకున్న కరాసి నొక్కను కూడా వేసేసుకోవాలి. కరాసి నొక్క వేసాక బాగా వేగాలండి, అప్పుడే లడ్డు అయితే బాగుంటుంది. అలాగే నెయ్యి కూడా చూసుకోండి, మంచి నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది. నూక కూడా వేసేసాక కొంచెం సేపు కలుపుకోండి. నూక అనేది బాగా వేగాలండి. నెయ్యి కూడా నూకకి బాగా పట్టుకోవాలి. ఇలా నాకు వేగడానికి పది నుంచి పన్నెండు నిమిషాలు టైం పట్టిందండి. ఎక్కువ క్వాంటిటీ గురించి చూసుకుని వేపుకొని నూక అనేది పొడి పొడిలాడుతా క్రిస్పీగా అవుతుంది అంటే స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోండి. అలాగే నేను వచ్చేసి నాలుగు తవ్వలు కరాసి నూకనైతే తీసుకున్నానండి. దానికి ఐదు తవ్వల పంచదారనైతే వేసుకోండి. ఒకటికి ఒకటి పావు వేసుకుంటే సరిపోతుందండి. మనం ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ ఒక కప్పు కరాసి నూకకి ఒకటి పావు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ ఎక్కువ తింటాము అంటే కొంచెం ఎక్కువ పెంచుకోండి, కానీ కరెక్ట్ కొలత అయితే ఇదేనండి. ఒక గ్లాసుకి ఒకటి పావు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసాక ఇందులోనే వేపు పెట్టుకున్న కరాసి నొక్కను కూడా వేసేయండి. వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. మీకు పంచదార బాగా పెద్ద పలుకులు కాకుండా చిన్న పలుకులు తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇందులోనే యాలకల పొడిని కూడా వేసుకోవాలి. మీరు యాలకల పొడి నలగలేదు అంటే కొంచెం పంచదార వేసుకుని నలుపుకోండి, మెత్తగా నలిగిపోతుంది. అలాగే యాలకల పొడి టేస్ట్ చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. ఇందులోనే నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. ఇది కూడా కలిసేంత వరకు కలిపేసుకోండి.
దీంట్లోనే కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోండి. బాగా వేడిగా అయితే వేసుకోకండి, కాచి చల్లార్చిన పాలను మాత్రమే వేసుకోవాలి. అది కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోండి. ఇవి వచ్చేసి ఒక గ్లాసులు ఉంటాయండి. అంటే మనం తీసుకున్న దానికి ఒక వంతు. నేను వచ్చేసి నాలుగు కప్పుల నూకను తీసుకుంటే ఐదు కప్పులు పంచదార, అందులో ఒకటి పావు కప్పు పాలనైతే వేసానండి. చూసుకుని వేసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు వీటిని ఉండల్లా చేసుకోవాలండి. చల్లారాక గట్టిగా అయిపోతాయి. నొక్కేటప్పుడు కొంచెం విడిపోయినా కంగారు పడకండి. అలాగని ఉండని గట్టిగా నొక్కుకోకండి, కొంచెం కొంచెం నొక్కుకుంటూ ఉండలా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుందండి ravva laddu. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.